Hi friends, welcome to Porugintamma Pulagura Ruchulu. ఈరోజు మనం చేయబోయే వంటకం పేరు వినగానే నోరూరించే పాతకాలపు రుచిని గుర్తు చేసే పెరుగు పులుసు. వేడివేడి అన్నంలో కానీ చల్లాటన్నంలో కానీ అప్పటికప్పుడు చిటికలో రెడీ చేసుకునే ఈ పెరుగు పులుసు మన కడుపుకి ఎంత చల్లదాన్ని ఇస్తుందో నాలుకకు అంతే రుచిని ఇస్తుందండి. కమ్మకమ్మగా ఉండే ఈ పెరుగు పులుసు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ ఎంతో సింపుల్గా అండ్ చాలా క్విక్గా తయారైపోయి ఈ పెరుగు పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's go. దీనికోసం నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఇది పుల్లగా ఉన్న పెరుగైనా ఓకే అండి, లేదంటే తీయగా ఉన్న అప్పుడప్పుడు తీసుకున్న పెరుగైనా ఓకేను. ఏదైనా దాని టేస్ట్ దానికి అలానే ఉంటుందండి. సో మనం చేసేది పెరుగు పులుసు కాబట్టి మనమైతే పెరుగే తీసుకోవాలి. దీన్ని మజ్జిగ చేయడానికి మాత్రం ట్రై చేయొద్దే. సో ఇప్పుడు ఇందులో నేనేం చేశానంటే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీని అంతా నీట్గా బాగా మిక్స్ చేసుకుంటే మొత్తం ఈవెన్గా కలిసేలాగా ఇలానే బాగా కలుపుకుంటూ ఉంటే ఏమవుద్దంటే మనకు నీట్గా ఆ చిన్న చిన్న ఉంటల్లాగా ఉన్నాయి కదా, అవి కూడా లేకుండా నీట్గా అయిపోతుందండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏం చేసామంటే దీనికోసము ముందుగా ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని అలానే ఒక ఇంచు అల్లం తీసుకొని నీట్గా ఇలాగా కచ్చా పచ్చగా చేసి పెట్టుకున్నామా. అలానే ఆనియన్ ఒకటి తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకోవాలండి. సో దీనికి ఇంకా కొన్ని ఐటమ్స్ కావాలి, అవి నేను మిస్ అయ్యాను, నేను వేసేటప్పుడు చెప్తానండి, ఓకేనా. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకున్నామా. ఈ ప్యాన్లో ఏంటంటే ఒక కొద్దిగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులోనే పోపు దినుసు నేను మర్చిపోయాను కదా, ఆ ఐటమ్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి please, sorry for that. So ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇది కాసేపు ఫ్రై అయినాక ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోనే మనం ఆనియన్స్ కూడా వేసేసాము. ఆనియన్స్ వేసినాక ఎండుమిర్చి కూడా వేయాలండి. ఎండుమిర్చి కూడా వేసి, ఎండుమిర్చి ఏంటంటే ఒక 2 తీసుకోండి చాలు. ఇవన్నీ నేను మర్చిపోయినా అంటే యాక్చువల్గా ఆ ఫుటేజ్ పోయిందండి, so I hope you understand. So 2 ఎండుమిర్చి తీసుకుని వాటిని కూడా అలా చించేసి వేసేసాను. ఇందులోనే మనం కొద్దిగా కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసాను. ఇందులోనే బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, పసుపు కూడా వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, బట్ ఇంగువ ఇచ్చే టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుందండి, కాబట్టి వేయడానికే ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగానే పెరుగు తయారు చేసి పెట్టుకున్నాం కదా, అందులో వచ్చేసి మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత కాసేపు కలుపుకునేసి మనం ఇప్పుడు ఏదైతే మనం ఫ్రై చేసామో అదంతా కూడా ఆ మిక్స్చర్ అంతా దీంట్లో వేసేసి నీట్గా బాగా కలిపేసుకుందామండి. ఒకసారి ఆ కలర్ చూసారా, వేయగానే ఎంత బాగుందో, ఆ స్మెల్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి కనుక ఇది ట్రై చేస్తే అప్పుడు మీరే అంటారండి చాలా బాగుంది అని. అంతే అండి, చూసారు కదా, చాలా తక్కువ టైంలో ఆరోగ్యానికి మేలు చేసే మన స్పెషల్ పెరుగు పులుసు లేదా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇంకేం కావాలండి?
ఇది ఏ కాలంలో చేసుకున్నా కానీ మన కడుపుకి అంత చల్లదనాన్ని ఇస్తుందండి. మీరు ఈ పెరుగు పులుసుని మీరు తప్పకుండా ట్రై చేసేయండి. మీకు ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ కూడా నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thanks for watching. Bye bye. ఇట్లు మీ Porugintamma Pulagura Ruchulu.